సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి Ponnam Prabhakar prime nine news calendar ని ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ యాజమాన్యం, సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రైమ్ నైన్ ఛానల్ ఉండాలని మంత్రి పొన్నం ఆకాంక్షించారు.
ప్రైమ్ నైన్ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలని ఆకాంక్షిస్తా ఉన్నాం. ఈరోజు ప్రజా సమస్యల్ని వెలికి తీస్తూ ప్రజలకు గుండెల్లో ఉంటూ ప్రభుత్వం పక్షాన కూడా వారి సమస్యలు పరిష్కారయ్యే విధంగా ఉండాలని కోరుతూ వారికి, యాజమాన్యానికి, ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.